గ్యాప్ను అరెస్ట్ చేయడానికి, కొత్త కస్టమర్స్ ఇంకా తీసుకురావడానికి, ఉన్న డీలర్స్ కాకుండా ఇంకా కొత్త డీలర్స్ మనం యాడ్ చేసాం ఇవాళ. అండ్ మీకు తెలిసినట్టు TVS is a very growing company. ఈ కంపెనీలోని సార్ చెప్పినట్టు ఆల్ రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి eluru కస్టమర్స్కి. And at the same time ఆంధ్రప్రదేశ్లో కూడా మేము ఫర్దర్గా నెట్వర్క్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాం. సో చాలా లొకేషన్స్ ఫినిష్ చేసాం and this is the fourth location. ఇమీడియట్గా మేము ఇవాళ ఓపెన్ చేసాం. సో ఫర్దర్గా ముందుకు వెళ్తున్న కొద్దీ we will increase our market share further by adding more network. So sir already cover చేశారు, కంప్లీట్ రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. I wish you all the best Gnapika. Wish you all the best entire press. Thanks for coming here. Thank you.
కొత్త మోడల్స్ ఏమైనా వచ్చాయా?
కొత్త మోడల్స్ ఈవీలో వస్తున్నాయండి. అండ్ 110 సెగ్మెంట్లో కూడా నెట్వర్క్ స్ట్రెంథన్ చేస్తున్నాము. Maybe by August planning to launch one more product. Dealership main dealership మాకు 45 దాకా ఉన్నాయండి, 46 including this. And rural network కూడా almost
Total how many showrooms we have in
45 ఇవి, 40 branches, total 85 plus 1, almost 200 plus network ఉన్నాయి. అండ్ ఇది ఆల్ నెట్వర్క్స్ are 3 years, అంటే సేల్స్ ఉన్నాయి ప్లస్ సర్వీస్ ఉన్నాయి.
చేతిలో tvs అనేది మన దేశ ప్రగతిలో రెండు చక్రాలు లాగా ఇప్పుడు దాకా మనందరికీ సర్వీస్ ఇస్తూ వచ్చింది. మన దేశం మన బండి అన్నట్టుగా ప్రతి అవసరానికి, ఇంట్లో ఉన్న ప్రతి అవసరానికి ఎక్సెల్ మోపెడ్ దగ్గర నుంచి ఈవీ వెహికల్ దాకా, మోటార్ సైకిల్ నుంచి అపాచీ వెహికల్ దాకా, 310 సిరీస్ దాకా ప్రీమియం వెహికల్స్తో కొత్తదనంతో ఎప్పటికప్పుడు కస్టమర్కి అందుబాటులో ఉండేటట్టు ప్రైసింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ మంచి మైలేజ్తో ఎప్పటికప్పుడు ఎవాల్వ్ అవుతూ వస్తుందండి. దీంట్లో మేము కూడా జాయిన్ అయినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. రండి, ఒకసారి విజిట్ చేయండి, మీరు ఎక్స్పీరియన్స్ అవ్వండి. సార్ అన్నట్టు ఈవీ కానీ ప్రీమియం బండి కానీ లేకపోతే ఏ చిన్న బండి మోపెడ్ నుంచి పెద్ద బండి వరకు ఏ బండినైనా సరే మీరు ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ప్రతి బండి టెస్ట్ రైడ్ చేయొచ్చు. సర్వీస్ కూడా మీకు ప్రీమియం సర్వీస్ ఉంటుందండి. సర్వీస్ కోసము వాటి కోసం మీరు ఎక్కడికి దూరవారం వెళ్ళవసరం లేదు. చుట్టుపక్కల పల్లెటూర్లు పొటెన్షియల్ పాకెట్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ కూడా మొత్తం ఈ tvs ఎక్స్పాండ్ అయి ఉంది. ఇంకా ఎక్స్పాండ్ చేస్తానికి కంపెనీ కూడా కృషి చేస్తుందండి.
స్పేస్.
And this is only the TVS is only company which provide everything at one showroom. So motorcycle, scooter, moped, EV, everything at one showroom. So customer need not to visit different showrooms for different products. Right? If you see other two-wheeler companies, they have a separate showroom for motorcycle, separate for scooter. We provide everything at one roof. Eluru, and we want to strengthen our network in Andhra Pradesh. We are opening more showrooms, more.